శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. లేట్గా ఏంటి కొత్త గెటప్పు అనుకుంటున్నారా? ఇల్లంతా డస్టింగ్ పెట్టుకున్నానండి. మా పనమ్మాయిని అడిగితే దానికి భుజాలు నొప్పిట, వీపు నొప్పిట చాలా బాధలు చెప్పింది. నేనే ఒక ఒళ్ళు నొప్పులు మాత్ర, బలం మాత్ర ఇచ్చాను. పాపం వాళ్ళకి అన్నిళ్ళు చేస్తూ ఉంటారు కదా ఎప్పటి నుంచో, పాపం వాళ్ళకి అలాగే బాధలు ఉంటాయేమోలే అనుకున్నాను. వీరబాబు వస్తే సాయం చేస్తాడు, అన్నీ చేసి పెడతాడు, కానీ రెండు మూడు రోజులు రాను, ఊరు వెళ్తున్నానని చెప్పాడు. అందుకని కొన్ని చిరాగ్గా ఉంటేను బొమ్మలు అన్నీ తుడుస్తూ బీరువాల మీద అంతా కొన్ని సర్దుతూ, మా ఇంట్లో ఏదైనా కొంచెం ప్లేస్ ఖాళీగా ఉందనుకోండి, మా వారు వాటి నిండా బోల్డు వస్తువులు పెట్టేస్తారు. తాళాల, ఏవో పర్సా, ఇంకా ఏవేవో చాలా, అవన్నీ నేను చెప్పలేను, కాగితాలు ఏవో పెట్టేస్తారు. ఇంత పిల్లలు ఉన్నప్పుడు అంతే, ఇంత పిసరు ఎక్కడైనా ఖాళీ ప్లేస్ కనిపిస్తే చాలు దాని మీద ఏవో పెట్టేయడమే. ఇప్పుడు పిల్లలు లేరు, మా వారే పిల్లలు ఆయనవి పిల్లలు పెట్టి ఇవి కలిపి అన్నీ పెట్టేస్తున్నారు. అవన్నీ డస్ట్ పడిపోతాయి కదండి, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను నేను. వంటను సింప్లిఫై చేసి మధ్యలో మిమ్మల్ని ఒకసారి పలకరిద్దాం. ఇవాళ వంట కూడా ఏం చూపించట్లేదులేండి మీకు, ఏదో సింపుల్గా అయితే ఏదో పొటాటో ఫ్రై ఏమంత మజ్జిగ చేద్దామని. వంట చేయక నేను కనపడక మీరు విజయ్ గారు ఎలా ఉన్నారు అనుకుంటారు మళ్ళీ, అందుకని చేస్తున్నాను ఈ వీడియో. నాకు ఎంత గెటప్, నా కొత్త గెటప్ చూసి నవ్వుకోకండి. అది ఇంకా ఇవాళ స్నానం కూడా చేయలేదు, పూజ మా వారు చేసేసారు, చేసి ఆయన బయటకు వెళ్ళారు. సరే ఇంట్లో ఎవరో ఒకరు దీపం పెట్టారు కదా, ఆయన పూజ చేశారు కదా. అసలు గృహిణి కన్నా గృహస్థు చేస్తేనే మంచిదంటారు, కానీ మొదటి నుంచి నేను చేయడమే అలవాటు. ఆయన మధ్యలో వచ్చి జాయిన్ అయ్యి ఆయన కూడా చేస్తూ ఉంటారు. అది సంగతి అండి. మీరేం చేస్తున్నారు? మొన్న పండగకి ఎక్కువ సర్దుకోలేదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు సర్దుకుంటున్నారు అన్నారా? పండగప్పుడు అంత మరీ సులువుగా లేదు అండి, అందుకని ఏదో ముఖ్యమైన సర్దాను కానీ ఎక్కువ అంత మరీ డీప్గా నేను వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్తున్నాను, సగం అయింది, ఇప్పటికే అలసట వచ్చేసింది, ఇంకా కొంచెం ఉంది. ఎలా అయినా అది ఓపిక తెచ్చుకుని ఫినిష్ చేసేసి అప్పుడు ఇంట్లో ఇదివరకు ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను అనుకోండి, గిన్నెలు ఉన్న గిన్నెలేవో చాలండి, వాటితోనే వండుకుందాం. నాన్ స్టిక్ ప్యాన్స్ అని ఇవని అవని ఐరన్ కాస్ట్ ఐరన్ అని అవన్నీ కొనుక్కోవద్దండి బాబు. అలాగే బట్టలు అంతే, లిమిటెడ్గా ఉన్న బట్టలు ఏవో కట్టుకోవడం. అంతకీ చాలా ఇచ్చేస్తానండి పని వాళ్ళకి వాళ్ళకిను. అయినా ఉండిపోయే బోళ్ళు బట్టలు ఉన్నాయి ఇంటి నిండా. నాకు ఎటు చూసినా అటు చూస్తే ఆయన పుస్తకాలన్నీ హాల్ నిండా. సరస్వతీదేవి అనుకోండి, అదే మాకు భుక్తినిచ్చేది సరస్వతీదేవి, అందుకని పుస్తకాలను ఏమనుకోకూడదు. ఇటు చూస్తే ఒంటింటి నిండా కబోర్డులు, అన్ని సామాన్లే, స్టీల్ సామాన్లే, ఏంటో బోల్డు సామాన్లు.
బెడ్రూమ్లోకి వెళ్తే బీరువాలు, కబోర్డ్లు అన్నీ. మొన్న ఏసీ అతను వచ్చి, ఏమంటే ఇది బీరువాలు ఉంటే ఏసీ లాగేస్తుంది, మీరు ఈ బీరువాలు తీసేయాలంటాడు. తీసి బీరువాలు తీసి ఎక్కడ పెట్టుకుంటాం? కబోర్డ్లో పట్టు చీరలు అలాంటివి పెట్టాలంటే భయం కదా, గమ్మున ఏ చదైనా వస్తుందేమో అని. కబోర్డ్ల నిండా రోజువారీ బట్టలు అవి, ఇంటి నిండా బట్టలు, గిన్నెలు, ఆఫీస్ రూమ్లోకి వస్తే పుస్తకాలు, బాబోయ్ ఏంటో అడవిలాగా అంతా మెస్సీ మెస్సీగా అనిపిస్తోందండి. మీరు చక్కగా సర్దేసుకుంటారా ఎప్పుడప్పుడు ఎక్కడెక్కడ నీట్గాను? నేను సర్దుకుంటూ ఉంటాను, మళ్ళీ అడవైపోతూ ఉంటుంది, సర్దుతూ ఉంటాను, అడవైపోతూ ఉంటుంది, ఏమిటో తెలియట్లేదు. వాళ్ళు ఎలా అయినా అన్నీ సర్దేసుకోవాలని నిర్ణయించుకున్నాను. <laughs> నాకేమో ఈ వీడియో చేస్తున్నాను కానీ నన్ను చూసి మీరు ఏమన్నా నవ్వుకుంటారా అని అనుకుంటూనే చేస్తున్నాను. కానీ ఈ వింత గెటప్తో కూడా మీకు ఒక్కసారి కనిపిద్దాము అని చెప్పి, మీ సర్దుళ్ళు ఎలా ఉన్నాయి, మీరు చక్కగా ఎప్పటికప్పుడు అన్నీ పెట్టేసుకుంటారా అని. నేను ఒకప్పుడు అలాగే సర్దేసుకునేదాన్నండి ఎప్పటికప్పుడు. మా వారు పని రాక్షసివి, నీకు పని ఉంటే నువ్వు ఇంకో తిండి కూడా తినవనేవారు. అలాంటిది ఇప్పుడు ఒంట్లో అలసట వచ్చేసి రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని వాయిదా అయిపోయింది నాకు. మా వారిని ఏడిపించేదాన్ని, వాయిదాలు ప్లేడర్ అని అన్నీ వాయిదా వేసేస్తారు ఇంట్లో పనులు కూడా అని. మరి ఆయన సావాస దోషమో, నాకు ఓపిక లేకపోవడమో, నాకు కూడా వాయిదాలు వేసేస్తున్నాను ప్రతి పనిని. అప్పటికప్పుడు అయిపోవాలని ఉన్న నా బుద్ధి ఏమైపోయిందో, లేకపోతే ఒంట్లో అలసట అలా అనిపిస్తుందో తెలియట్లేదు. మీరందరూ కూడా మీరు ఎలా సర్దేసుకుంటారు? అన్నీ సర్దేసుకున్నారా? నాలాగే వాయిదా వేస్తున్నారా ఏంటి? అన్నీ కామెంట్ రూపంలో తెలియచేయండి. నా అవతారం చూసి నవ్వుకోకండి. నేను కూడా కొంచెం వీలు చూసుకుని మీకు జవాబు ఇచ్చేస్తాను. ఉంటాను మరి, అక్కడ మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు విజయ పన్నాల.